Gundeninda Gudigantalu serial September 30th promo. Suguna, Chintu ఊరికి బయలుదేరదామని డిసైడ్ అవుతారు. కిందకి వచ్చి రోహిణి, మీనా అందరూ ఉండగా ప్రభావతితోటి ఊరికి వెళ్ళొస్తామండి అని మర్యాదగా చెప్తారు. అప్పుడు ప్రభావతి వెళ్ళండి, ఇంకా మళ్ళీ రావద్దు అని వెటకారంగా మాట్లాడుతుంది. దీంతో అక్కడున్న బాలు, ఏంటమ్మా వాళ్ళు ఒక్కరోజు ఉంటే నీకేమైపోతుంది అని అంటాడు. అప్పుడు ప్రభావతి, అసలు ఈ పిల్లాడు ఎక్కడి నుంచి వచ్చాడో, వీడి పుట్టుక ఎలాంటిదో, వీడి తల్లి అసలు వీడిని ఎలా కందో, ఉందో పోయిందో ఎవడికి తెలుసు అని మాట్లాడుతుంది. దీంతో రోహిణి కోపం వచ్చి, ఏంటత్తయ్య పిల్లాడి ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు మీకు తెలీదా, అసలు జ్ఞానం లేదా అంటుంది. రోహిణి అంత మాట అనేసరికి ప్రభావతికి కోపం వస్తుంది. అదేంటమ్మా మరి నాతోటి మీరందరూ బయటికి వెళ్ళండి అత్తయ్య, వాళ్ళని నేను బయటికి పంపిస్తాను అని అన్నావు, ఇప్పుడేమో ఇలా మాట మారుస్తున్నావు అని అంటుంది. దీంతో అక్కడున్న మీనా, బాలు అందరూ షాక్ అవుతారు. ఇంకా రోహిణికి ఏం మాట్లాడాలో తెలియదు. ఇంకా బాలు అయితే షాక్ అయిపోయి, నాకు ఇప్పుడు జరిగిందంతా పూర్తిగా అర్థమవుతుంది, నా బుర్ర అయితే గిర్రును తిరుగుతోంది అని చెప్పి అంటాడు. దీంతో రోహిణి బాలుకి ఏం అర్థమైందో అని కంగారు పడుతూ ఉంటుంది.